ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పారు. కానీ ప్రజలు నమ్మలే. ఎలక్షన్ క్యాంపెయినింగ్ సందర్భంగా అన్ని జిల్లాలు తిరుగుతుంటే విద్యార్థులు, నిరుద్యోగులు, వాళ్ళ కుటుంబాలు నమ్మలేదు. దాదాపు కోటి మందికి పైగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరినీ లెక్కేసుకుంటే కోటి మంది ఓట్లు నమ్ముతలేరని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? రాజన్న సిరిసిల్ల జిల్లాకు పోయి రాజన్న మీద ఒట్టు పెట్టుకున్నాడు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామికి పోయి ఆడ యాదాద్రి పోయి ఆడ ఒట్టు పెట్టిండు. గద్వాల జోగులాంబ కాడికి పోయిండు, ఆడ కూడా అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు. ఇన్ని రకాల ఒట్లేసి ఈరోజు నిరుద్యోగులను నిండా ముంచినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. గత ప్రభుత్వం నిరుద్యోగులను పట్టించుకుంటలేదు, ఆగం చేస్తుంది, వాళ్ళ యొక్క జీవితాలను మొత్తం కూడా గాలికి వదిలేసిందని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని బండకేసి కొట్టిర్రు, మీకు ఓట్లేసి గెలిపించారు.
రేవంత్ రెడ్డి సర్కార్ గారు 1,00,000 ఉద్యోగాలు, ఇప్పటి వరకు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్తున్నారు, ఎక్కడ ప్రెస్ మీట్లో అయినా మీటింగ్స్లో కూడా.
సిగ్గుశరం ఉందా? బుద్ధి జ్ఞానం ఉందా? ఏమైనా కొంచెమైనా ఉందా? ఇప్పుడు ఈడ ఇందిరా పార్క్ కాడ ధర్నా జరుగుతుంది, వేల మంది వచ్చిర్రు. పెట్టారి నిరుద్యోగులకు అందరికీ ఈరోజు మైకు పెట్టే వరకన్నా చీల్చి చెండాడుతురు కదా. ఏడిచ్చినావు నువ్వు 1,00,000 ఉద్యోగాలు, 50,000 ఉద్యోగాలు? గత ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లను భర్తీ చేసే క్రమంలో అవి కూడా ఇప్పటికి ఇంకా ఫైనల్ కాలేదు, నోటిఫికేషన్ రిజల్ట్స్ ఇవ్వలేదు. Group 1, group 2, group 3, group 4. నువ్వు ఏడా 59,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేసినావు. ఎందుకు ఇట్లా అబద్ధాలు?
నేను క్రిస్టల్ క్లియర్గా ఒక సమ్మరీ మీకు అందరూ ఇప్పుడు దాకా ఏం మాట్లాడినారు, ఏం డిమాండ్స్ ఉన్నాయి, ఏం యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏందనేది కూడా మీకు ఒకటి రెండు రోజులు చెప్పేస్తాను.
అంటే జీవితాలను ఇప్పటికే గత ప్రభుత్వంలో పేపర్ లీకేజ్ చేసి ప్రతి జిరాక్స్ సెంటర్లో గల్లి గల్లీకి పేపర్లను అమ్ముకున్నారు కదా, అట్లా నిరుద్యోగుల జీవితాలు ఆగమైనాయి కదా. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ లేకుండా ఈరోజు నిరుద్యోగులందరూ కూడా తీవ్ర నిరాశ, నిస్పృహలో ఉన్నారు.
ఒకటి బీసీ చేసినాం, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, మే ఫస్ట్ వీక్ అన్నారు, నోటిఫికేషన్ రాలేదు కాబట్టి 17 నెలలు మేము ఈ ఉద్యమాన్ని ఈరోజు యొక్క ధర్నా కార్యక్రమం పెట్టాం.
మనకు తెలుసు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం ఎంత ఇబ్బంది పడతామో. పిల్లలందరూ కూడా విద్యార్థులు ఈరోజు తల్లిదండ్రులు వ్యవసాయం చేసి చిన్న చిన్న కూలీ పనులు చేసి అప్పులు తీసుకొచ్చి వడ్డీలకు బంగారాన్ని తాకట్టు పెట్టి గ్రామీణ ప్రాంతాల నుంచి పిల్లలను చదువుకోమని హైదరాబాద్కు పంపిస్తున్నారు.
రెండోది, ఎక్కువ ఉద్యోగాలు అయిపోయింది, ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చేసినాం, ఇచ్చిన ఉద్యోగాలు ఎక్కువైపోయినాయి, వద్దు అని చెప్పేసి పోస్ట్ పోన్ల కోసం రోడ్లు ఎక్కుతున్నాము, ఉద్యోగాలు ఎక్కువైనాయి, మాకు ఇన్ని ఉద్యోగాలు వద్దు అని చెప్పేసి రోడ్లు ఎక్కుతున్నామని ఇంకో మాట చెప్పడం అనేది రెండో విషయం.
చిన్న చిన్న రూమ్లల్లో, హాస్టళ్ళల్లో తిండి తిన్నా తినకపోయినా బిస్కెట్లు తిని, బ్రెడ్ తిని ఈరోజు కన్నవారి కలలను సాకారం చేయాలనే ఉద్దేశంతో చదువుకుంటారు పిల్లలు. లైబ్రరీలల్లా తర్వాత వేల రూపాయల కోచింగ్ పెట్టి ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు పోతున్నారు.
మూడో విషయం ఏంటంటే, ఒకటి, మాకు నోటిఫికేషన్స్ అన్నీ కూడా కంపల్సరీగా విడుదల చేయాల్సిందే.
నోటిఫికేషన్లే రాకపోతే ఏ రకంగా వాళ్ళు చదువుకుంటారు, ఏ రకంగా ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారు, ఎట్లొస్తాయి ఉద్యోగాలు?
ఇంకా నాలుగో విషయం వచ్చేసరికి, ఒకవేళ విడుదల చేయకపోతే ఈరోజు ఫస్ట్ కూడా క్లియర్ కట్గా గవర్నమెంట్కి క్లీన్ ఇన్విటేషన్, క్లీన్ మెసేజ్ పోవాలని మిమ్మల్ని సెలెక్టెడ్గా పిలవడం జరిగింది.
కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే జూన్ 2వ తారీఖు వస్తుంది, 2 రోజులల్లా తెలంగాణ రాష్ట్ర పండుగ అని చెప్తారు. ఈరోజు లక్షలాది మంది నిరుద్యోగుల పొట్టగొట్టి వాళ్ళ కడుపు మారుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా పండుగ చేస్తుందండి?
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు జర్నలిస్టులు ఉన్నారు, ఉద్యమకారులు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు.
ఈరోజు సమాధానం చెప్పాలి.
మరి ఇంతకు మించి మా క్లీన్ మెసేజ్ గవర్నమెంట్కి ఏం కావాలి?
1,00,000 ఉద్యోగాలకు వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలి. జూన్ 2వ తారీఖు రోజు జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రెండో విషయం, ఒకవేళ జూన్ 2న కనుక ప్రభుత్వం
రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పబ్లిక్ మీటింగ్లో స్టూడెంట్స్ జాబ్ నోటిఫికేషన్ వద్దని ధర్నాలు చేస్తున్నారని చెప్తున్నారు.
ఇది ఒక రోజు ధర్నా చేసుకోవడానికి,
చెప్తున్నా కదా, బుద్ధి జ్ఞానం ఉండదు, నోటికి ఏదొస్తే అది మాట్లాడడం.
ఎందుకంటే తెలంగాణ వచ్చింది, పార్టీలు వచ్చినాయి, అధికారులు వచ్చారు, వాళ్ళే పార్టీలు మారుతారు, వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఎవరు వాళ్ళు ఎవరు చేసుకొని మాకు సంబంధం లేదు.
అరే ఈడ కనపడుతుంది కదా, ఈడ వేలాది మంది ఈరోజు వచ్చి కూర్చొని డిమాండ్ చేస్తున్నారు కదా, మాకు జాబ్ నోటిఫికేషన్లు వేయండి అయ్యా.
మరి ఈ నియామకాల కోసం రేపు జూన్ 2 ఒక రాష్ట్రం ఒక స్టేట్ ఫార్మేషన్ డే, దానికోసం కొట్లాడుతున్నారు మేము.
మా ఒక పక్క వయోభారం, వయసు పెరిగిపోతుంది, ఏజ్ లిమిట్ అయిపోతుంది. ఇంటికాడ కన్నోళ్ళు ఏమో తల్లిదండ్రులు ఫోన్ చేస్తూ ఉంటారు, పెళ్లి చేసుకోరా నాయన అని.
మరి 11 సంవత్సరాలలో ఒక కనీసం 1,00,000 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా మరి ఇవ్వకపోతే ఈ నిరుద్యోగ యువత ఎక్కడ పోవాలి, ఎటు సైడ్ పోవాలి?
ఇప్పుడు నిరుద్యోగులు ఉద్యోగం కోసం చదువుకోవాలన్నా, పెళ్లి చేస్తామని తల్లిదండ్రులు ఫోన్ చేస్తుంటే ఆ ప్రెషర్ని తట్టుకోవాలన్నా, వయసు అయిపోతుంది, నోటిఫికేషన్లు రావు, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి.
కాబట్టి జూన్ 2న విడుదల చేయకపోతే నెక్స్ట్ ప్రోగ్రామ్ మేము విద్యార్థి సంఘాలు, దాని తర్వాత కుల సంఘాలు, దాని తర్వాత ఆ అవసరాన్ని బట్టి అందరం మళ్ళీ తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరం కూడా మళ్ళీ ఈ 13 నోటిఫికేషన్ విడుదలయ్యే వరకు దీన్ని దఫాదఫాగా చేయాల్సిందే.
కాబట్టి కోటి మందికి పైగా ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించిర్రు కాంగ్రెస్ పార్టీని. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం ఉంటే, నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి ఉంటే నోటిఫికేషన్లు జారీ చేయాలి.
దీన్ని మీ అందరూ ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున మీ బాధ్యత వహించి, అంటే బాధ్యత వహించడం అంటే మాకు ఒక పెద్దన్న పాత్ర పోషించాలనేది మా యొక్క ఇంటెన్షన్.
జాబ్ క్యాలెండర్ని ఏదైతే మీరు అసెంబ్లీలో ప్రకటించారో జాబ్ క్యాలెండర్ని కూడా వెంటనే ప్రకటన చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తుంది.